రకాల ఖర్చులు మీకు తెలియకుండానే మీ సేవింగ్స్ను అడ్డుకుంటున్నాయి. నువ్వు బాగా సంపాదిస్తున్నావు కానీ ఇంకా నష్టపోతున్నావు ఎందుకు? మొదటి కారణం ఓటీటీ సబ్స్క్రిప్షన్ కోసం అదనంగా ఖర్చు చేయడం. రెండవ కారణం ఫుడ్ డెలివరీ యాప్స్ వల్ల నెలకు ఐదు వేల వరకు ఖర్చు చేయడం. మూడవ కారణం క్రెడిట్ కార్డ్ బిల్లు ఇన్ టైంలో పే చేయడం వల్ల అధిక వడ్డీ చెల్లించడం. నాలుగవ కారణం టెక్ గ్యాడ్జెట్స్ వల్ల మీ జేబుకు చిల్లు పడుతుంది. ఐదవ కారణం వీకెండ్ విహారయాత్రల వల్ల అదనపు ఖర్చు చేయడం. అయితే అదనపు ఖర్చు తగ్గించుకునేది ఎలా? ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఒక వ్యక్తిగా కాకుండా కుటుంబ సమూహంగా ఉపయోగించుకునేలా ప్లాన్ చేయండి. ఫుడ్ డెలివరీ యాప్ల ద్వారా నెలకి ఒకసారి మాత్రమే ఫుడ్ డెలివరీ చేయడానికి ప్లాన్ చేయండి. క్రెడిట్ కార్డ్ బిల్లులు సకాలంలో చెల్లించి అధిక వడ్డీ నుంచి బయటపడండి. టెక్ గ్యాడ్జెట్స్ మీద అనవసరపు ఖర్చు తగ్గించండి. నెలలో గరిష్టంగా రెండుసార్లు మాత్రమే విహారయాత్రకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ప్రస్తుత కాలంలో మీ ఖర్చులన్నీ ఆటోమేటెడ్ అయ్యాయి కానీ మీ పెట్టుబడి మాత్రం అవ్వలేదు. మీ పెట్టుబడులు కూడా ఆటోమేట్ అవ్వడానికి ఇప్పుడే మ్యూచువల్ ఫండ్స్లో సిప్ ప్రారంభించండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.